హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను ఇన్స్టెంట్గా చింతపండు పులిహోర పొడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చింతపండు పులిహోర అంటే నచ్చని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, అందరికీ ఇష్టమే. అలాగే మనము పూజలు చేసుకున్నప్పుడు నైవేద్యంగా కూడా పులిహోరను పెడుతూ ఉంటాము. ఈజీగా మనము ఒక అన్నం వండేసుకొని ఈ పొడి కలిపితే మనకు పులిహోర అనేది ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు చేసిన టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇదివరకు ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, మీరు ఏ టైప్లో చేస్తారో. మరి ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మనకి ఇంట్లో ఏమీ లేకపోయినా లేదంటే అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు పిల్లలకి స్నాక్స్కి అయినా ఈ పులిహోర చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు మినపగుళ్ళు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు వేసి వీటిని ఒక 70% అంటే కొంచెం కలర్ మారే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. బాగా వేపేయకండి. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే ఇప్పుడు నేను 2 స్పూన్లు ధనియాలు వేసాను. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, అందులోనే హాఫ్ స్పూను మిరియాలు, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు వేసాను. ముందుగానే వీటిని అన్నిటినీ ఒకసారి వేస్తే ఇవి వేగవండి, పప్పులు అనేవి వేగవు. మనం ధనియాల జీలకర్ర వేస్తే మాడిపోతాయి. కాబట్టి ఇలా కొంచెం పప్పులు వేగిన తర్వాత ఇవన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు సిమ్లో బాగా వేయించుకోండి. మనకి ధనియాలు అనేవి ఫ్రై అయిపోతే మంచి స్మెల్ వస్తుంది కదండి, మసాలా పట్టినట్టుగా. అలా ఫ్రై అయిన తర్వాత ఇలా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్ల నువ్వులు వేసి వీటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద చిటపటామనే వరకు ఫ్రై చేయండి. నువ్వులకు ఎక్కువ టైం తీసుకోదు కదండి, తొందరగా వేగిపోతాయి. కాబట్టి సిమ్లో పెట్టుకొని మాడకుండా ఫ్రై చేసుకోండి. ఒకవేళ నువ్వులు మాడితే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కారానికి తగ్గట్టుగా నేను ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. అంటే మీకు కారానికి తగ్గట్టుగా తీసుకోండి. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఇంకా 2-3 ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోనే ఒక గుప్పడు కరివేపాకు, దాంతోపాటు ఒక స్పూను ఆయిల్ వేసాను. ఇప్పటి వరకు నేను ఆయిల్ వేయలేదండి, ఇప్పుడే వేసాను. వీటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై అయ్యి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు అవి తీసిన తర్వాత చింతపండు అండి, ఒక గుప్పెడు చింతపండు మీడియం ఫ్లేమ్ మీద పెట్టి దీన్ని కూడా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఎందుకంటే చింతపండులో ఏమైనా తడి ఉన్నా సరే అది పోతుందన్నమాట. తడి ఉంటే ఒకవేళ పొడి అనేది బూజు పట్టేస్తుంది. కాబట్టి ఇలా ఒక్క కొంచెం వేడికి తగిలితే మనకి బూజు అనేది రాదు. మనం ఎన్ని రోజులు పొడి స్టోర్ చేసుకున్నా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అది కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ఇంచు అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అదే ప్యాన్లో దీన్ని కూడా ఆ తడి అనేది పోయే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. దేంట్లో తడి ఉన్నా సరే మనకి బూజు పట్టేస్తుందండి, పొడి అనేది ఫ్రెష్గా ఉండదు. కాబట్టి ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా చల్లారనివ్వండి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మనం వేపిన ఏవి వేడిగా లేకుండా చూసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసాక ఒక స్పూను ఇంగువ పౌడర్ వేస్తున్నాండి. దాంతోపాటుగా పొడికి సరిపడినంత మనకు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని చక్కగా మిక్సీ పట్టుకుంటే ఇలా పొడిలాగా మనకి తయారైపోతుందండి. దీన్ని ఏదైనా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పులిహోర ఎలా కలుపుకోవాలో కూడా చూపిస్తున్నా అండి. నేను ఒక టీ గ్లాసుడు అన్నాన్ని వండుకున్నాను. ఒక గ్లాస్కి 3 స్పూన్ల వరకు మనం చేసుకున్న పొడి అనేది పడుతుంది. అది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నం చల్లారబెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న పొడిని వేసేయండి. ఇందులో వేసేసి బాగా పొడి అనేది అన్నానికి కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో మసాలా దినుసులండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, దాంతోపాటుగా ఒక గుప్పడు పల్లీలు కూడా వేసాను. దాంతోపాటు జీడిపప్పు, ఇవన్నీ వేసి వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మనం పులిహోర ఏ విధంగా అయితే తాలింపు వేసుకుంటామో అంతే. దీంతో పాటు నేను ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెము కరివేపాకు వేసానండి. మీరు కారం కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత అన్నీ ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసి స్టవ్ అనేది ఆపేసేయండి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న అన్నం ఉంది కదండి, ఆ అన్నాన్ని కూడా వేసేసి మంచిగా కలిపేసేయండి. తాలింపు అంతా అన్నానికి పట్టిందనుకోండి, మనకి ఈజీగా ఈ పొడి చేసి పెట్టుకుంటే 10 అంటే 10 నిమిషాల్లో పులిహోర అనేది రెడీ అయిపోతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలా పొడి చేసి పెట్టుకుంటారు. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ వేసానండి, ఎందుకంటే మనం పొడిలో వేసాం కదా. ఇలా అన్నమంతా మిక్స్ చేసుకున్నాక ఒకసారి టేస్ట్ చూసుకోండి. అప్పుడు మీకు సాల్ట్ పడుతుంది అనుకుంటే కలుపుకోండి, లేదు సరిపోతుందంటే అలా సరిపోతుంది. అంతే అండి, ఈజీగా పొడి వేసేసి కలిపేసుకున్నాం కదా, చింతపండు పులిహోర అనేది రెడీ అయిపోయింది.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పులిహోర అనేది కలిపిన వెంటనే తినేయకుండా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టారనుకోండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే మనము చింతపండు కదండి, చింతపండు అన్నానికి పడితే టేస్ట్ బాగా తెలుస్తుంది. కాబట్టి ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత చక్కగా ఎంజాయ్. అంతే అండి, అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పొడి అనేది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.